లేదు, వెరీ సింపుల్ లాజిక్. jagan ఉన్నాడు అనుకోండి, అప్పుడు మంత్రులందరూ కూడా, అంటే మంత్రులు, అధికారులు వాళ్ళ ఫె ఫెయిల్యూర్ అంతా కూడా jaganదే తప్పు, పరిపాలన అనుభవం లేనోడు, పనికిరానోడు, లేకపోతే నాశనం చేసేస్తున్నాడు రాష్ట్రాన్ని. అప్పుడు రాసుకొచ్చింది అట్లా కదా. ఇప్పుడు ఈ పాపమంతా మంత్రులది, అధికారులది. ఇది తేడా.
హ్మ్.
ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, మనకి నచ్చిన వాడి గురించి హీరోగా చెయ్యాలి, మనకి నచ్చని వాడిని విలన్గా చెయ్యాలి. మనకి నచ్చిన వాడికి చేత కాకపోతే దాన్ని కవర్ చేయడానికి ఎవరో ఒకళ్ళని మీదనే నెపం నెట్టాలి. ఇది సహజ సిద్ధమైనటువంటి ఈ పత్రికల యొక్క ఆలోచన ధోరణి. వీళ్ళు మొదటి నుంచి ఆంధ్ర ప్రజల్ని అలాగే మోసం చేస్తుంటారు, తప్పుదోవ పట్టిస్తూనే ఉంటారు. దీనికి కౌంటర్గా వచ్చినటువంటి సాక్షి రెండవ వెర్షన్ ఇవ్వగలుగుతోంది, కానీ వాళ్ళు బ్యాలెన్స్ వెర్షన్ ఇవ్వలేకపోతున్నారు. ఇదివరకు ఆంధ్రభూమి, ఆంధ్రప్రభ ఇట్లాంటివి బ్యాలెన్స్డ్ న్యూస్గా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చచ్చిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు ఆంధ్రజ్యోతి కూడా బ్యాలెన్స్డ్ పేపరే, రాధాకృష్ణ గారి చేతికి రాకముందు అది కూడా బ్యాలెన్స్డ్గానే ఉండేది. కానీ క్రమంగా ఇప్పుడు అటో ఇటో అన్నటువంటి రూట్లోకి వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి అనుగుణంగానే ఛానళ్ళు కూడా వచ్చేసినాయి.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు జర్నలిజం అంటూ ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
కేవలం ఆ పార్టీ కోసం కొంతమంది, ఈ పార్టీ కోసం కొంతమంది పనిచేస్తున్నారు, అంతకుమించి ఏం లేదు. వీళ్ళల్లో జర్నలిజం జీలున్నా వీళ్ళు రాసే వార్తలు.